మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి శనివారం సాయంత్రం వరకు ఒక వ్యక్తి చిరుతపులిని చూశాననేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అక్కడికి పోచంపంపు ఏరియాకి మా స్టాఫ్ని, ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. పంపించగా కొన్ని పగ్ మార్క్స్ దొరికాయి, అంటే పాదముద్రలు దొరికాయి. ఆ రోజు సాయంత్రం అయిన కారణాన మళ్ళీ మర్నాడు ఉదయం మళ్ళీ ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. వాళ్ళు పాదముద్రలు వెతికేసి మాకు పంపించారు. మేము ఏంటంటే ఎక్స్పర్ట్స్కి, వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్కి మేము కూడా అవి పాదముద్రలు పంపించాము. వాళ్ళు అవి చూసేసి మేబీ లెపార్డ్ అయ్యే, చిరుతపులి అయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు. కాబట్టి మేము పరిసర ప్రాంతాల వారిని, ధర్మపురి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారిని అప్రమత్తంగా ఉండాలని కోరాము. ఈరోజు మార్నింగ్ నుంచి, అంటే ఉదయం నుంచి మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ గిరికల, పాత గిరికల ఏరియా కమలాపూర్ దగ్గర శివారులో మళ్ళీ చూసామనేసి విలేజర్స్ చెప్పారు. దాని ప్రకారము మా స్టాఫ్ అందరు, ఫారెస్ట్ స్టాఫ్ అందరు వెళ్ళేసి వెతకగా కొన్ని పాదముద్రలు దొరికాయి. దాని ప్రకారం మళ్ళీ ఇప్పుడు రెండు రోజుల క్రితం ఏంటంటే వర్షం వల్ల సరైన ఫుట్ ప్రింట్స్ దొరకపోవడం వల్ల సరిగా ఐడెంటిఫై చేయలేకపోయినాం. ఇప్పుడు ఉన్న వాటిని ఫుట్ ప్రింట్స్ని హైదరాబాద్ పంపించాము. సార్ వాళ్ళు అది హైనాగా ఐడెంటిఫై చేశారు. అయితే హైనా కూడా మచ్చలు స్పాటెడ్ ఉండడం వల్ల దాన్ని కొద్దిగా చిరుతపులిగా భ్రమపడి ఉంటారు విలేజర్స్. హైనాతోని సమస్య ప్రజలకైతే భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. హైనాతోని సమస్య అటాక్ చేయదు ప్రజల మీదకి. కాకుంటే ఏంటంటే కొంత పశువులు అంటే మెయిన్ మేకలు, గొర్రెలు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన పరిస్థితి. అవి మాత్రం అటాక్ చేసే అవకాశం ఉంటుంది. రెండోది ఏదైనా కానీ అప్రమత్తంగా ఉండండి. మాకు ఏదైనా సమాచారం ఉంటే ఇమ్మీడియట్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి తెలపండి. భయపడాల్సిన ప్రజలు భయపడాల్సిన పని ఏం లేదు. అది మనుషుల మీదకి అటాక్ చేయదు. కేవలం ఏంటంటే పశువుల మీదకి, అంటే మెయిన్ గొర్రెలు మేకల మీదకి అటాక్ చేస్తుంది. సో కొంత అప్రమత్తంగా ఉంటే అటు సైడ్ పశువులను తరలించకుండా ఉంటే సరిపోతుంది. అది మళ్ళీ ఫారెస్ట్కి అయితే వెళ్ళిపోతుంది.